ఈ లోకంలోనా నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను, నాకు అడ్డు ఎవడు రాడు, నా యొద్ద వచ్చి నాతో మాట్లాడగలిగినటువంటి వానికి దమ్ము ధైర్యం ఎవడికుంది? నాకున్న జ్ఞానానికి ఈ లోకాన్ని జయించాను నేను, నా దగ్గరికి రావాలన్నా ఎవడికి అర్హత లేదు అని అహంకారం చేత నీవు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నావు. దేవునికి దూరంగా వెళ్ళిపోయినట్లయితే నీ జీవితం పడిపోతుంది. ఈ గర్వం ఇవాళ నీకు దూరం అగునుగాక. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, శ్రద్ధగా వినండి. సేవకుని గౌరవించే విధానము మీరు వినుటలోనే ఉంది. సేవకుని గౌరవించే విధానం, దేవునికి భయపడే విధానం, విశ్వాసులను గౌరవించే విధానం, లోకమును ప్రేమించే విధానం దేవునికి దగ్గర ఉన్న వ్యక్తులనే ఉంటుంది. దేవునికి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులని ఇవన్నీ కనబడతాయి. దేవునికి దూరంగా ఉండేవానికి ఇవి ఏమి అవసరం లేదు. తిందాము, తిరుగుదాము, త్రాగుదాము, వ్యభిచరిద్దాం, చేసిందంతా చేద్దాం, దొంగతనాలు చేద్దాము, ఇష్టానుసారంగా బ్రతుకుదాం అనుకుంటాడు దేవునికి దూరంగా ఉండే వ్యక్తి. అందుకే కదా ఇష్టానుసారంగా బ్రతకాలనుకున్నవాడు దేవునికి దూరంగా ఉన్నాడు. ఆ ఇద్దరు కుమారులు ఒక చిన్న కుమారుడు ఆస్తిని కోరుకున్నాడు దేవునికి దూరంగా ఉండటాన్ని బట్టి. నాన్న నా ఆస్తి నాకు ఇచ్చేయి, నా భాగానికి రావాల్సినదంతా నాకు ఇచ్చేయి అని చెప్పి ఆస్తి మొత్తం తీసుకుని వెళ్ళిపోయి అమ్ముకొని వేశ్యల పాలు చేసేసి దేశాలు తిరిగి నన్ను ఎవడు అడ్డుకుంటాడు, నాకు ఎవడు అడ్డు వచ్చేది, నాతో మాట్లాడగల కెపాసిటీ ఎవరికి ఉందని విర్రవీగి నాశనమైపోయాడు ఆ కుమారుడు చిన్నవాడు. ఇవాళ నీవు కూడా దేవునికి దూరంగా ఉండి, తండ్రికి దూరంగా ఉండి నాశనం అయిపోతున్న స్థితిలో ఉన్నట్లయితే బుద్ధి తెచ్చుకో. ఈరోజు దేవుడు తప్ప నీకు ఎవరు దగ్గరకు రారు. నువ్వు పాపములో ఉన్నప్పుడు, నువ్వు పడిపోయినప్పుడు, నీవు ఇబ్బందుల పాలైపోయి ఎక్కరు కూడా సహాయం చేయలేని స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడే వచ్చి, నాయనా నా కుమారుడా, నేను నీ చెంత ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని నీ యొద్దకు వచ్చే దేవుడు నీ యొద్ద ఉన్నాడు. అందుకే ఆయన దగ్గర ఉండు నీవు. ఆమేన్, హల్లెలూయా. ఆయనకు దగ్గరగా ఉండు. కోట్లకు పడిగెత్తినటువంటి యజమాని దగ్గర ఉన్నటువంటి పని మనిషి కూడా ఎంతో హ్యాపీగా జీవిస్తుంది. అలాంటిది సర్వ సృష్టికర్త నమ్ముకున్న యేసు ప్రభు యొద్ద మనము ఉన్నాము. మనం ఇంకెంత అనుభవించాలి, ఇంకెంత గౌరవముగా ఉండాలి, ఇంకెంత దేవుని కొరకు పనిచేసే పౌరుషాన్ని కలిగి ఉండాలి. ఈ లోకములో అనేకులను దేవుని యొద్దకు చేర్చ చేర్చడానికి ఎంత వేగంగా పని చేయాలి, ఎంత కష్టపడాలి. ఏ కష్టము చేసినా లాభమే కలుగునన్న మాట ప్రకారము దేవుని కొరకు పని చేయగల మనస్సు కలిగిన వాడు దేవునికి దగ్గరగా ఉన్నవాడు. ఆమేన్, హల్లెలూయా.
కుటుంబం కొరకు సంపాదించేవాడు ఉన్నాడు, పిల్లల కొరకు ఆస్తులు కూడబెట్టుకునేవాడు ఉన్నాడు, తనకంటూ ఒక విలువ తెచ్చిపెట్టుకోవాలనుకునేవాడు ఉన్నాడు, నా జీవితంలో నా కుటుంబంలో అప్పు లేకుండా చేయాలనుకునేవాడు తండ్రి ఉన్నాడు. ఆ కుటుంబంలో శాంతి సుఖ సంతోషాలు ఉండాలి, ఎప్పుడు ధాన్యాలు ఉండాలనేటువంటి తండ్రి తల్లి ఉన్నారు. కానీ యేసును తెచ్చిపెట్టే తల్లి లేరు, యేసును తెచ్చిపెట్టే తండ్రి లేడు, యేసును పరిచయం చేసే కుటుంబం లేదు, యేసును పరిచయం చేసే ఊరు లేదు, యేసును పరిచయం చేసే ఏది లేదు. అందుకే ఇవాళ నీకు దేవుడు చెప్తున్నాడు, నీవు దేవుని దగ్గర ఉన్నావు కాబట్టి యేసును పరిచయం చేయి లోకానికి. పరిచయం లేని వారికి దేవుని పరిచయం చేయి. నీవు ఒకనొక ప్రదేశంలోనికి వెళ్ళినప్పుడు నీతో పాటు ఉన్నటువంటి స్నేహితులు కావచ్చు, నీ కుటుంబాన్ని కావచ్చు, క్రొత్త వ్యక్తికి ఇదిగో ఈ కుమారుడు నా కుమారుడు, ఈమె నా భార్య అని నీవు ఎలాగైతే పరిచయం చేసి ఆ సంతోషాన్ని ఎలాగైతే అనుభవిస్తావో, ఇవాళ నీవు కలిగిన ఈ సంతోషాన్ని దేవునికి దూరంగా ఉండే వాళ్ళకి నువ్వు ఇవాళ తెలియచేయి. దేవుడు మహిమ పొందుతాడు. ఆమేన్.